Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
వాళ్ళకైంది ఇప్పుడు లక్ష రూపాయలు అయినా అంటే లక్ష ఎట్లా గిటగానే లక్ష అంటే అది ఎడిట్కి ఎంత అన్నది ఎడిట్కి ఎంత అన్నది పెట్టిన వాళ్ళకి తెలుస్తుంది. చెప్పనంటే చెప్పినాం, మా అంత ఉండదు, మన సాయం చేద్దామని అడుగుతున్నాం. నాది ఫోటో ఒరిజినల్ నాది ఇచ్చిన మినిమం ట్వంటీ లాక్స్ తక్కువ కాదు, పది లక్షలు చెప్పిన గిల్ల పది పెడతారు అంటారు.
ఐదు పది లక్షలు నడుస్తుంది.
ఎవరు పెంచే ఫస్ట్ ప్రైస్.
బిజినెస్ చేస్తున్న కాబట్టి
ఇప్పుడు మీరు ఇట్లా చెప్పాలి, ఇప్పుడు ఎంక్వైరీ కూడా ఉంటుంది అమ్మ. రానున్న సమ్మక్క జాతరను కూడా దృష్టిలో పెట్టుకొని అదనంగా మేము స్టాకు తెచ్చి పెట్టుకున్నాము. షార్ట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇట్లా జరిగింది, ఆదుకోవాలనేది రావాలి వాయిస్.
నిన్న చెప్పేవారు కదా చెప్తే మీరు గింత ఎట్లా పెడతారు గంత ఎట్లా పెడతారు ప్రశ్నించడం జరిగింది.
చేస్తారు వాళ్ళకి ఏమెరక బొమ్మ పది రూపాయలే ఉంటుంది కానీ అది
ఇక వాళ్ళు బిజినెస్ చేస్తున్న కానీ మనకు కూడా తెలియదు.
అది మీది మీకే నష్టం నష్టం ఒక్కొక్కరు
సిక్స్ మంత్ కాల ఇది సెట్ చేసింది. ఇప్పుడు ఒక్క సైజు ఫోటో కావాలంటే, ఒక లక్ష ఫోటో కావాలంటే నాలుగు ఐదు రకాలు ఉంటాయి. అన్ని సైజులు పక్క పెంచుకోవాలి.
బిజినెస్ కావాలంటే తప్పదు కదా, రకరకాలు పెట్టుకోవాలి కదా.
మెయింటైన్ చేయాలని.
దేవస్థానం పరిధిలో మొన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు ముప్పై షాపులు ముప్పై ముప్పై రెండు షాపులు పూర్తిగా కాలిపోవడం జరిగింది. సమ్మక్క సారలమ్మ జాతర ఉన్నదనే సంద దాని సందర్భాన్ని పురస్కరించుకొని ఈ షాపుల్లో బొమ్మలు కానీ, ఫోటోలు కానీ, దేవుళ్ళ ఫోటోలు కానీ, ఇతర వస్తువులు తెచ్చిపెట్టుకున్నారు. అవన్నీ కూడా బు కాలి బూడిదైపోయినాయి. ప్రభుత్వం వీళ్ళను అన్ని విధాలు ఆదుకొని, వీళ్ళు సామాన్యమైన చిన్న వ్యాపారస్తులు, పెద్ద ఉన్నోళ్ళు కాదు, అప్పులు సప్పులు తెచ్చుకొని ఈ షాపులు నడుపుకుంటున్నారు. వారిని పూర్తిగా ఆదుకొని వారి జీవనం జీవనం సాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మానవతా దృష్టితో కూడా వీరందరికీ కూడా అందరూ కూడా సహకరించి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.